హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ అయితే శనివారం కదా, మంచిగా పిండి దీపాలు ఎలా పెట్టుకున్నాను, నేను వాడపల్లి వెళ్ళాను, అక్కడ ఎలా పెట్టుకున్నాను అనేది చూపిస్తాను అనమాట. అదే ఇవాళ వీడియో. నమో వెంకటేశాయ అనుకుంటూ ఈ వీడియోని అయితే ఆఖరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. బెల్లము, ఇలా వరిపిండి, నెయ్యి, ఆవు పాలు అన్నీ తీసుకోవాలండి. సమాన భాగంగా చేసుకుని ఇలా పిండి ముద్దగా అయితే చేసుకోవాలి. చేసుకుని వీటిల్లో అయితే ఏడు సమాన ముద్దలు పిండి ముద్దలుగా చేసుకుని దగ్గర పెట్టుకున్న తర్వాత, నేనంటే ఒక్కదాన్నే చేసుకుంటున్నాను కాబట్టి ఇలా చూపించాను. మీరు ఈ వీడియో తీసే పని ఉండదు కాబట్టి చక్కగా రెండు చేతులు పెట్టి చేసుకోవచ్చండి. మనం పూజాదికాలు చేసేటప్పుడు రెండు చేతులతో చేయొచ్చు, శుభ్రంగానే ఉంటాం కాబట్టి. అలా చక్కగా పిండి దీపాలు ప్రమిదలు పెట్టుకుని ఒక పళ్ళెం తీసుకుని దాంట్లో పసుపు కుంకాలతో అలంకరించుకుని గంధము అన్నీ పెట్టుకోవాలి. అట్లాగే ఈ పిండి దీపాలు అనే దానికి ఈ తిరునామం, ఆ వెంకటేశునికి ఎంతో ప్రీతిపాత్ర పాత్రమైనటువంటి ఈ తిరునామాన్ని కూడా చాలా చక్కగా అయితే తీర్చిదిద్దానండి. ఇలా ఏడు ప్రమిదలకి కూడా ఈ తిరునామం అనేది పెట్టుకోవాలి. ముందు గంధముతోటి, తర్వాత పసుపుతోటి అలంకరించుకుని మధ్యలో ఉండేటటువంటి నామానికైతే కుంకుమ అనేది చేసుకోండి. కొంచెం అటు ఇటు అయినా మనం కుంకుమ అనేది సరిగా పెట్టుకోవచ్చండి, ఏమీ అవ్వదు. ఇదిగో నేను సరి చేసి పెట్టాను. ఇలా ఏడు దీపాలు పెట్టుకోవాలి. పళ్ళెంలో పెట్టుకుంటే నాకు వీలుగా ఉంటుందని నేను పెట్టుకున్నాను. మీ వీలుని బట్టి తమలపాకు మీద కూడా వేసి ఒక్కొక్క దీపాన్ని ఒక్కొక్క తమలపాకు మీద కూడా వేసి పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా పెట్టుకున్నాను. తర్వాత దీంట్లో అయితే ఆవు నెయ్యి, ఈ ఆవు నెయ్యి అనేది చాలా శ్రేష్టం కదా. ఆవు నెయ్యి అనేది పోసుకొని చక్కగా వాటిని నిండా నింపుకుని రెడీ చేసుకోవాలి. కంగారు పడకండి, నిదానంగా అయితే చేసుకోండి. ఎందుకంటే ఇది అందరికీ ఒకే విధంగా రాదు. ఇది కొంచెం అలవాటు ఉంది కాబట్టి ఎంత ఫాస్ట్గా అయితే చేయగలుగుతున్నామో. కొంతమందికి అలవాటు లేని వాళ్ళు కింద మీద పడుతుంది కాబట్టి ఒక స్పూన్ లాంటిది తీసుకుని దాంతో అయితే ఈ నెయ్యిని అనేది పో దాంట్లో నింపుకోండి. తర్వాత మనకి బొడ్డు ఒత్తులు ఉంటాయి కదా, ఆ బొడ్డు ఒత్తులతోటైతే ఈ దీపాన్ని పెట్టుకోండి. నేనైతే రెండు ఒత్తులు పెట్టనండి, దీనికి ఈ ఒత్తే పెడతాను, బొడ్డు ఒత్తే పెడతాను. పైడిపత్తి దొరికితే పైడిపత్తితో చేసుకోవచ్చు. ఈ రోజుల్లో పైడిపత్తి దొరకటం లేదు కాబట్టి నేను ఇలాగ కొనుక్కొచ్చాను అనమాట. చక్కగా వాటిల్ని పువ్వులతోటి కూడా అలంకరించుకోండి.
అలంకరించుకున్న తర్వాత నేనైతే, మీరు దీపారాధన ఎలా చేస్తారు అనేది నాకు అయితే తెలియదు, కానీ నేను ఇలా ఏకవత్తి రెండు వత్తులు వేసి చేసుకుంటాను. ఆ ఏకవత్తి వేసి ఏక దీపారాధన ఏదైతే ఉందో దానితోటి ఆ ఏకవత్తితోటి మిగిలిన దీపారాధన అనేది చేస్తాను, నిత్య దీపారాధన. అలాగే ఈ ఏడు శనివారాల venkateswara స్వామి పిండి దీపాలకు వెలిగించే జ్యోతులను కానీ దేన్నైనా సరే ఇలా ఏకవత్తి చేసుకుని చక్కగా దీపారాధన అయితే చేసేసుకోండి. కొందరికి ఈ దీపాలు అనేది వెలగని వారు ఏం చేస్తారంటే, అది ఒత్తికి ఉన్న చివరి భాగంలో మనకి ఇంట్లో ఉండే ముద్ద కర్పూరాన్ని కొంచెం అంత తీసుకుని పొడిలా చేసి ఆ దీప ఒత్తులో చివరలో అనేది కొంచెం అంత రాసినట్లయితే త్వరగా వెలుగుతాయి అన్నమాట. ఇదైతే ఇదిగోండి ఇలా దీపం అనేది చేసేసుకున్నాను. పూజాధికాలు అయిపోయిన తర్వాత మంత్రోచ్చారణ అంతా జరిగిన తర్వాత అయితే ఇలా హారతి ఇచ్చేస్తున్నాను. ఇది స్వామివారికి నేను ఇంట్లో చేసుకున్న పూజ అనమాట. ఇదిగోండి ఎంత కలియుగ వరదుడు ఎంత అందంగా కనపడుతున్నాడో చూసారా. ఆయన కళ్యాణ వెంకటేశ్వరుడు కదా, చూడండి ఎంత బాగున్నాడో. ఇంకా తర్వాత వచ్చేసి ఆ రోజు ఎర్లీ మార్నింగ్ బయలుదేరి నేను వాడపల్లి వెళ్ళాను. వెళ్తూ వెళ్తూ ఇలాగైతే ప్రొద్దుటే ఈ వారం అనేది లేట్ అయిపోయిందనమాట. అందుకని చెప్పేసి కొంచెం అన్నీ డిలే అవుతూనే వచ్చింది. ఎప్పుడైతే మనం తెల్లవారుజామున లేవడానికి కొంచెం అంత అశ్రద్ధ చేసినా, మెలకువ రాకపోయినా పడే కష్టాలు ఆ వరదుడు, ఆ కలియుగ వరదుడికే తెలియాలండి, మనకు తెలియదు. ఆ కలియుగ నాయకుడిని చూడటానికి ఎన్ని అష్ట కష్టాలు పడాల్సి వచ్చిందంటే ఒక రెండు గంటలు లేట్ అయిపోయినందుకు. ఇదిగోండి ఇలా పచ్చటి పొలాల మధ్య నుంచి ఇలాగైతే వెళ్తున్నాం. ఈ పక్కన చూసారా చిన్న చిన్న హట్స్ లాగా, ఎన్నాళ్ళైందో చూసి. ఇన్ని వారాలు వెళ్ళాను కానీ చీకట్లో వెళ్ళడం వల్ల ఇవన్నీ నేను చూడలేకపోయాను. పగలేమో వచ్చే ఇదిలో ఉంటాం కానీ అవన్నీ పట్టించుకోం కదా. ప్రొద్దుటే చక్కగా గడ్డి వాములు, పాడి పంట, పక్కన అరటి చెట్లు, ఇదంతా కోనసీమ అంటాం కదా. కోనసీమ అంటే అరటి చెట్లు, కొబ్బరి చెట్లు, పచ్చటి వరి పొలాలు, కూరగాయ మొక్కలు, చూడ చక్కటి కోనసీమ అండి ఇది. మాది పశ్చిమ గోదావరి, ఇది కోనసీమ అంటే తూర్పు గోదావరి అన్నమాట. ఇప్పుడు పేర్లు మార్చేశారు కానీ నాకు పాత పేర్లతో చెప్పడమే ఇష్టం. ప్రతి ఇంటి ముందు కూడా ఇట్లా అయితే అరటి చెట్లు ఉన్నాయి, అట్లాగే కొబ్బరి చెట్లు ఉన్నాయి.
కోనసీమ అంటేనే కొబ్బరి చెట్లు ఎక్కువ అండి. ఇప్పుడు అందరూ తీసేశారు కానీ చూడండి వచ్చేసాము. అసలు ఎంతమంది ఉన్నారంటే దారిలో వస్తూ ఉంటేనే చాలా వెహికల్స్ కనిపించినాయి. అప్పుడే అనుకున్నా, స్వామి నీ ప్రతాపం నాకు చూపించావా అని చెప్పేసి. నిజంగానే చూపించాడండోయ్. ఏం వదల్లా. ముక్కోపి అంటారు, అలాగా ఇలాగా అని చెప్తారు కదా స్వామికి. కరుణగా చూస్తే ఎంత కరుణిస్తాడో, కోపిస్తే అంతే కోపాన్ని అయితే చూపించేశాడు. నేను ఒక రెండు గంటలు లేట్ అయిపోయినందుకు. సూర్యుడు వచ్చేసాడు చూసారా. ఇదిగోండి ఇక్కడ దీపాలు చేసుకున్న ఏడు ప్రదక్షిణాలు చేయడానికి ఎప్పుడూ లేని విధంగా టైం పట్టింది నాకు. ఇన్ని వారాల్లో నేను ఎప్పుడూ అంత టైం అయితే నేను ప్రదక్షిణ చేయలేదండి. అసలు ఎంతమంది జనం ఉన్నారంటే అందరూ భక్తులే. నిన్న అందులో మాఘ శనివారం కదా, అంతా భక్తులే. ఎక్కడైతే ఇంట్లో చేసినంత జాగ్రత్తగా కూర్చుని అయితే దీపాలు చేయలేకపోయానండి నేను. ఇదిగోండి ఇక్కడ అందరూ సామూహికంగా దీపారాధన అనేది చేసుకోవచ్చు. ఇదిగో చూడండి ఎంతమంది ఉన్నారో. మనుషుల్ని చూపిస్తే బాగోదు కదా, అందుకని చూపించలేదు. ఇక్కడ కూడా పూజాధికాలన్నీ శాస్త్రోక్తంగా చేసుకుని చక్కగా ప్రదక్షిణ నమస్కారాలతో చేసుకున్నాక హారతి అనేది ఇచ్చుకున్నాము. ఇదిగోండి ఇక్కడ స్వామివారి మూర్తులకు కూడా పసుపు కుంకాలు, మన వాళ్ళకి ఏదొచ్చినా పట్టలేం కదా, అన్నీ హడావుడి హడావుడి చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడైతే దర్శనం కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత లేట్ అయిపోయింది కదా, లెవెన్ థర్టీ అయ్యింది. ఇంకా పులిహోర పెడతారు మామూలుగా ప్రొద్దుటే, ప్రతిరోజు పులిహోర ఉంటుంది. పులిహోర టైం దాటిపోయింది కాబట్టి ఇక్కడంతా ఖాళీ అయిపోవడంతో వచ్చిన భక్తులు అనేది సేద సేద తీరుతూ ఉంటారు. ఇదిగోండి ఇక్కడ మేము ఇచ్చిన సెల్ ఫోన్స్ అనేది తీసుకోవాలి. వాళ్ళందరూ కూర్చున్నారు కదా ఇందాక, అక్కడ గుడి లోపలికి వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్స్ అనేది ఉండకూడదు అనమాట. మామూలుగా ప్రొద్దుటే అయితే ఇదంతా ఫుల్ రష్ ఉంటుంది. ఇప్పుడు పులిహోర అయిపోయింది కాబట్టి ఇటు భక్తులు ఎవరు రావట్లేదు. ఇది భోజనాల సెక్షను. భోజనాల్లో చూడండి ఎంత రద్దీ ఉందో. నేను ఇక్కడ భోజనం అనేది సెకండ్ టైం చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడ కూడా నిత్యాన్నదానం అనేది చేస్తారండి. నేను వన్ టైం అయితే భోజనం చేశాను, ఇది సెకండ్ టైము. చక్కగా ప్లేట్లో అరిటాకు పెట్టి చూడండి, మీరు గమనించండి ఎంత బాగా పెడతారో.
రెండు వరుసలు అయితే ఉంటాయి. చక్కగా ఇదైతే దోసకాయ పచ్చడి పెడతారండి వీళ్ళు. మరి ఇక్కడ దొరకటం వల్ల పెడతారా ఏంటి అనేది నాకు తెలియదు, కానీ అది దోసకాయ పచ్చడి. ఇది పప్పు, ఇది కాలీఫ్లవర్ టమాటో కూర అనమాట. ఇదిగోండి వంట సామాగ్రి చూసారా, పెద్ద పెద్ద పాత్రలో అయితే వంట చేస్తున్నారు, వండేవాళ్ళు వండుతున్నారు. తినేసిన భక్తుల ప్లేట్లని వాళ్ళు కడిగి పెట్టినా మళ్ళీ వాళ్ళు అనేది శుభ్రం చేసి ఆకులు వేసి మళ్ళీ ఇస్తారనమాట. ఇదిగోండి వచ్చింది, ఖాళీ అయిపోయిన పాత్ర అనమాట. ఇక్కడ కింద ఫ్లోర్ గమనించినట్టయితే ఫ్లోర్ ఈ ఇయర్ ఈ వారం వేశారంట, నేను వెళ్ళినప్పుడు లేదు. ఇదిగోండి ఇవాళ చాలా గట్టిగా పెట్టారు, ఎందుకంటే ఇప్పటికీ నేను భోజనం చేసి పదహారు గంటలైంది కదా, అందుకని వాళ్ళు పెట్టింది మాట్లాడకుండా అటు పాడేయలేం కాబట్టి కిమ్మనుకోకుండా అయితే ఈ భోజనాన్ని మొత్తం అయితే చేసేసి నేను బయలుదేరానండి. ఇక్కడ మంచినీటి ప్రసాదం కూడా ఇలా గ్లాసుల్లో ఇస్తారు, స్టీల్ గ్లాసులో. గోదావరి జిల్లాలో అంటేనే మర్యాద అంటారు కదా, ఆ మర్యాద తగ్గట్టే ఉంటాయి ఆ గ్లాసులు కూడా. ఇదిగోండి సాంబార్ పోయిస్తారు చక్కగా, మంచిగా మజ్జిగ, చిక్కటి మజ్జిగ కూడా ఇస్తారండి ఇక్కడ. మజ్జిగలో ఉప్పు వేసి చక్కగా అయితే ఇచ్చారు. ఇప్పుడు బో మనం పూజకి వెళ్ళేటప్పుడు ఏమీ తినకూడదు అనే నియమం ఎందుకు పెడతారు అంటే, ఆ తినే పదార్థానికి వంక లేకుండా కడుపు నిండా తింటారు అని చెప్పేసి. నాకైతే గట్టిగా ఆకలి వేసింది కదా, అమృతంలా అనిపించింది అనమాట అన్నప్రసాదం. మీరు కూడా ఎప్పుడైనా వెళ్తే ఈ వాడపల్లి వెంకటేశ్వరుని దర్శించుకొని, ఏడు వారాల స్వామిని దర్శించుకుని చక్కగా అయితే దర్శనం చేసుకొని కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం అండి ఈయన. ఇక్కడైతే నేను అష్టోత్తరానికి టికెట్ చేయించుకున్నాను అనమాట. ఇలా నా ఏడు వారాల వెంకన్న స్వామి పూజ అయితే పూర్తయిందండి. ఇంకా అష్టోత్తర పూజ అనేది ఉందన్నమాట, దానికి టికెట్ బుక్ చేసుకుని రావాలి. బుక్ చేసుకుని అయితే నేను రిటర్న్ వచ్చేసాను. ఇదేనండి వాళ్ళ వీడియో. ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thank you so much.